మహాత్మా బసవేశ్వరుని 892వ జయంతి సందర్భంగా sangareddy పట్టణంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక బైపాస్ రోడ్డులో ఉన్న బసవేశ్వరుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా పూజలు జరిపారు. sangareddy పట్టణం 32వ వార్డు మాజీ కౌన్సిలర్, basaveshwara విగ్రహ స్థాపకులు నాయకోటి ramappa ఆధ్వర్యంలో కాయకమే కైలాసం అన్న బసవేశ్వరునికి ఘనంగా పూజలు నిర్వహించారు. బసవేశ్వరుని విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన సమాజానికి చేసిన సేవలను ramappa కొనియాడారు. ఈ సందర్భంగా మహాత్మా బసవేశ్వరుని గురించి కొంత తెలుసుకుందాం. మహాత్మా బసవేశ్వరుడిని బసవన్న అని కూడా పిలుస్తారు. అందరూ సమానులే అని ఆనాడే సహపంక్తి భోజనాలను ఏర్పాటు చేసిన మహా సంఘసంస్కర్త బసవేశ్వరుడు. వీరు 12వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన ఒక గొప్ప సామాజిక, ఆధ్యాత్మిక మరియు తాత్విక నాయకుడు. ఆయన కర్ణాటక ప్రాంతంలో లింగాయత్ ధర్మానికి ఆది ప్రవక్తగా గుర్తించబడుతారు. బసవేశ్వరుడు సమాజంలో సమానత్వం, నైతిక విలువలు మరియు సాంఘిక న్యాయం కోసం పాటుపడ్డారు. బసవేశ్వరుడు క్రీస్తుశకం 1131లో కర్ణాటకలోని బగేవాడి గ్రామంలో జన్మించారు. ఆయన వీరశైవ లింగాయత్ సంస్కృతికి రూపకర్త. లింగాయత్ ధర్మం సమానత్వానికి ప్రాముఖ్యతనిచ్చి కుల వ్యవస్థను నిరాకరించింది. బసవేశ్వరుడు తన ఆధ్యాత్మిక సందేశాలను వచనాల రూపంలో తెలిపారు. వీటిలో జీవిత తాత్వికత, ధార్మిక ప్రామాణికతలు మరియు సామాజిక సమానత్వం గురించి సూచించారు. వారు కర్ణాటకలోని కళ్యాణ నగరంలో బిజ్జల రాజు దగ్గర ప్రధానమంత్రిగా పనిచేశారు. అక్కడ ధర్మ పరిపాలన కోసం ఆయన అనేక సంస్కరణలను ప్రవేశపెట్టారు. బసవేశ్వరుడు అన్ని కులాలకు సమానమైన హక్కులు ఉండాలని కోరుకున్నారు. భగవంతుడిని వ్యక్తిగత లింగ రూపంలో ఆరాధించడం, కులం, జాతి, లింగంపై ఆధారపడని సమానత్వాన్ని ప్రోత్సహించారు. కాయకమే కైలాసమని శ్రమను గౌరవించడం మరియు కుల వ్యవస్థను తిరస్కరించడం చేశారు. మహిళల హక్కులను మరియు సమానత్వాన్ని ఆనాడే కొనసాగించారు. బసవేశ్వరుడి ఆలోచనలను ఇప్పటికీ కర్ణాటకలో మరియు ఇతర ప్రాంతాలలో ప్రజల జీవితాలకు ప్రేరణగా ఉన్నాయి. 2015 సంవత్సరంలో లండన్లోని థేమ్స్ నదిపై బసవేశ్వరుడికి ఒక విగ్రహం ఏర్పాటు చేశారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న వీరశైవ లింగాయత్ సముదాయానికి గర్వకారణం. బసవేశ్వరుడు భారతీయ సమాజానికి ఎప్పటికీ గుర్తుండే సంఘటనలు, ఆలోచనలు మరియు మార్గదర్శకత్వాన్ని అందించారు. sangareddy పట్టణంలో నాయకోటి ramappa ఆధ్వర్యంలో జరిగిన మహాత్మా బసవేశ్వరుని జయంతి సంబరాల్లో స్థానిక శాసన సభ్యులు చింతా ప్రభాకర్, ఇతర ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, జిల్లా అధికారులు, పెద్ద సంఖ్యలో వీరశైవ లింగాయత్ బంధువులు, బసవన్న అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. బసవేశ్వరుడు మనకు వాస్తవానికి ఈ ప్రపంచానికి విశ్వగురువు. బసవన్న మనకు చేసినటువంటి, సమాజమునకు చేసినటువంటి సేవ ఈనాటికి మనము మరచిపోలేనటువంటి విధి విధానాలను కలిగి ఉన్నటువంటి ధర్మం వీరశైవ ధర్మం. వీరశైవ ధర్మమును మొదటగా మనకి పంచ జగద్గురువులు ప్రారంభించిన తర్వాత బసవేశ్వరుడు మరి కర్ణాటక రాజ్యమందు, అంతేకాకుండా తెలుగు రాజ్యాల యందు, యావత్ భారతదేశమంతట కూడాను ఈ వీరశైవ ధర్మమును చక్కగా చాటినాడు. అతడేమన్నాడంటే, మా ఏ కులమైనా ఎవరైనా అందరూ సమానమే, అంతేకాకుండా స్త్రీలైనా పురుషులైనా భగవత్ పూజకు అర్హులు, అందరూ కూడా అన్ని మతాల వారు అన్ని కులాల వాళ్ళు లింగధారణ చేసి, అంతేకాకుండా ఇష్టలింగ పూజ చేసుకొని భగవదారాధన చేసుకున్నట్టుగా ఉంటే అది శివైక్యము చెందుతారని చెప్పి, వారికి శివధర్మం ఉన్నదని చెప్పి చెప్పాడు. అంతేకాకుండా ఆనాడు సమాజంలో ఉన్నటువంటి మరి ఎక్కువ తక్కువ విభేదాలను మాన్పుటకై మరి చాలా చాలా కృషి చేస్తూ సమాజంలో అంటరానితనమును దూరం చేశాడు. అంతేకాకుండా ఏ కులమైనా అందరినీ కలిపి మరి భోజనం చేసే విధముగా మరి కులమత భేదాలు లేకుండా ఆయన సమాజంలో ఆనాడే చెప్పినాడు. ఎవరమేమైనా ఎక్కడైనా బసవధర్మం అనేటటువంటిది ఆనాడే కలిగి ఆ దాని నుంచే మిగతా ధర్మాలన్నీ వచ్చినాయని చెప్పి, అంతేకాకుండా బసవేశ్వరుడు విశ్వానికే గురువు, మనకందరికీ కూడా ఆదర్శనీయుడు. అతని సేవలు అతని మనం ఎన్నడూ కూడా మరవరాదని కోరుతూ జై basaveshwara.
sangareddy పట్టణంలో ఈరోజు మనమందరం కూడా 892వ basaveshwara స్వామి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము, ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. basaveshwara వారు చాలా 12వ శతాబ్దానికి చెందినవారు. వారు ఒక గొప్ప సంఘ సంస్కర్త మరియు ఒక పోయెట్ కూడా. సో అనేక అంటే సమానత్వము, సామాజిక స్థిరత్వం కోసము పాటుపడినటువంటి వ్యక్తి. వారి యొక్క రచనలు కానీ పద్యాలు కానీ ప్రజల్లో ఇప్పటికి కూడా మనం అందరం కూడా దాన్ని అన్వయించుకుంటూ ఉంటాము. వారి యొక్క ఆశయాలు, తర్వాత వారి యొక్క సిద్ధాంతాలని ఇప్పుడున్నటువంటి ప్రజలు భావి తరాలకు కూడా అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ basaveshwara జయంతికి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి గౌరవ స్థానిక శాసనసభ్యుల గారికి, స్థానిక ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా, అన్ని లింగాయత్ సమాజానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
బసవేశ్వరుడి జయంతి అని ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంగా మరి వారు ఎన్నో సంస్కరణలు ఆనాడే తీసుకొని వచ్చి ఈరోజు సమాజాన్ని స్థాపించినటువంటి మహనీయుడు. మరి అనుభవంలో అన్ని కులాలు, మతాలు, మరి మహిళలకు కూడా సమానత్వం కావాలని ఆనాడే కోరుకున్నటువంటి మహనీయుడు. మరి కాయకమే కైలాసమని చెప్పినటువంటి మహనీయుడు. మరి కష్టంలోనే సుఖం ఉంది, మరి స్వర్గం ఉంది అని చెప్పినటువంటి ఆ మహనీయుడు. మరి ఆయన చూపినటువంటి మరి మార్గంలో మనం అందరం నడుస్తూ రాబోయే తరాలకి ఈరోజు గుర్తుండేటట్టుగా మరి వారు ఆచరించిన విధానాలు చెప్పాల్సిందిగా మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బసవ.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు sangareddy పట్టణంలో మహాత్మా విశ్వగురు శ్రీ బసవేశ్వరుని 892వ జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆయన ఆశయాలను అడుగుజాడల్లో నడుద్దామని, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మన స్వతంత్రం వచ్చిన సమయంలో గాంధీ గారి కాడి నుంచి అంబేద్కర్ గారి కాడి నుంచి అందరూ ఆయన అనుయాయులు, అందరూ ఆయన బాటలో నడిచి ఇప్పటికీ భారతదేశం మీద ఉంటుందంటే రాజ్యాంగం రాసే రాజ్యాంగ నిర్మాత కూడా ఆయన అడుగుజాడల్లో నడిచిండు. కాబట్టి మనమందరం కూడా ఏదో బసవ జయంతి వచ్చిందన్న నాడు షోపుట పనులు చేసి మర్చిపోకుండా అందరము ఆయన అడుగుజాడల్లో నడుస్తూ కాయకమే కైలాసం అన్నట్టుగా అందరము కష్టపడి ఇంకొకరికి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ అందరికీ బసవ జయంతి శుభాకాంక్షలు.
ముందుగా మన telangana ప్రజలందరికీ ఈరోజు 892వ బసవ జయంతి శుభాకాంక్షలు. ఆనాడే మన బసవేశ్వరుడు కులమత భేదాలు ఏవి లేవన్న పెద్ద మహనీయుడు, మహాత్ముడు మన బసవేశ్వరుడు. ఆయన అడుగుజాడలో మనం అందరం నడుచుకోవాలని ఒక్కసారి మీ అందరికీ కోరుచున్నాను. ఈరోజు మనకు సాయంత్రం శోభాయాత్ర ఉంటుంది. ఆ శోభాయాత్రలు కూడా చాలా జనాలు పాల్గొని మన బసవేశ్వరుని మహాత్ముని మనం కొనియాడాలని మీ అందరికీ మరి విజ్ఞప్తి చేస్తున్నా. జై బసవ.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు బసవేశ్వరుని 892వ జయంతి సందర్భంగా గ్రామాల, మండల, తాలూకా, జిల్లా, రాష్ట్ర స్థాయిలో జరుపుకుంటున్నటువంటి, మన ఇండియా స్థాయిలో జరుపుకుంటున్నటువంటి మన వీరశైవ లింగాయత్ బంధువులకి అందరికీ కూడా బసవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడే బసవేశ్వరుడు కులమతాలకు అతీతంగా ఈ చెప్పడం జరిగింది. ఈ యొక్క ఎవరైతే మానవులు అందరూ కూడా మన బసవేశ్వరుని అడుగుజాడలలో నడిచే వాళ్ళే. కావున మనం కూడా ఈ యొక్క సొసైటీ, సమాజం కూడా ఆ యొక్క బసవేశ్వరుని వచనాలను, ఆయన యొక్క నిర్ణయాలను మనం పాటిస్తూ అందరికీ మనము ఆమోదయోగ్యంగా ఉండి అందరికీ మనము ఈ యొక్క సహాయ సహకారాలు అందించుకుంటూ ఈ basaveshwara అడుగుజాడలు నడవాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. అందరికీ బసవ జయంతి శుభాకాంక్షలు. బసవేశ్వరుడు అనేది 12వ శతాబ్దంలోనే మహిళలకు సమాన హక్కులు కలిగించినందుకు మాకు ఇప్పటి వరకు కూడా అదే ఆచరణ తీసుకున్నందుకు మేము మహిళలం అనేది ఇంతవరకు ఇప్పటికీ బయటికి రాగలిగాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కులతత్వం మతతత్వం అనేది ప్రాణాంతకమని ఆ 12వ శతాబ్దంలోనే అందరికీ తెలియజేసిన మహనీయుడు ఆ బసవేశ్వరుడు. అందరికీ శరణు శరణార్థులు.
అందరికీ బసవ జయంతి శుభాకాంక్షలు. ఈ బసవ జయంతి అందరికీ కూడా ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. సంవత్సరంకోసారి జరుపుకునే పెద్ద పండుగ. ఆనాడు బసవేశ్వరుడు కులమతాలకు అతీతంగా మళ్ళీ స్త్రీ హక్కుల గురించి సమానత్వంగా చెప్పాడు. స్త్రీలను ప్రతి ఒక్కరిని కూడా గౌరవించి ఆనాడే పార్లమెంట్, ఈనాడు ఉన్న పార్లమెంట్ని అప్పుడు అనుభవమంటంగా చూపించాడు అందరికీ కూడా. స్త్రీల యొక్క మనోభావాలకు అతీతంగా తను పనిచేసి అందరికీ కూడా సమాన హక్కులను గుర్తించి తను కాయకమే కైలాసము అని అందరికీ చెప్పాడు. అందుకే ఎవరైనా కూడా పని చేసుకొని పెద్ద కోటీశ్వరుడు కానీ ఏమి లేని వాళ్ళు కూడా పని చేసుకోవాలని చెప్పాడు అనమాట. అందరికీ కూడా బసవ జయంతి శుభాకాంక్షలు.
ముందుగా బసవ జయంతి శుభాకాంక్షలు. విశ్వగురు బసవ జయంతి వేడుకలు ప్రతి సంవత్సరం ఈ రకంగా జరుపుకోవడం చాలా ఆనందదాయకం. అందులోనూ అధికారికంగా జరుపుకోవడం అనేది చాలా హర్షణీయకమైన అయిన విషయము. ఎందుకంటే విశ్వగురు బసవేశ్వరుడికి మన సంఘానికి దక్కిన గుర్తింపుగా నేను భావిస్తున్నాను. ఆయన ఆచరించిన పద్ధతులు అన్నీ కూడా చాలా హర్షణీయకమైనవి. మనం కూడా వాటిని పాటించి ముందుకెళ్ళాలి. మన భావితరాలకు కూడా అవి నేర్పించాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి నేర్పించాలి అంటే మనం ప్రత్యేకంగా ఏం చేయాల్సింది లేదండి. మనం అందరం లింగదారులం కాబట్టి కంపల్సరీగా ప్రతిరోజు ఉదయం మనం లింగం పూజ చేస్తూ మన పిల్లలకి కూడా నేర్పించాలి. ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు వాళ్ళని తీసుకొస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది. వాళ్ళు ఆ పద్ధతులు నేర్చుకుంటూ అలాంటి మార్గంలో నడవడానికి ఆసక్తి చూపిస్తారు.